అహహాహాహా వివాహ భోజనంబు ఆహా వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయ్యాల వారి విందు ఆహాహా నాకే ముందు ఆహాహా వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇవ్యాల వారి విందు ఆహాహా నాకే ముందు. ఆహా ఏంటి అనుకుంటున్నారా? సొరకాయ అండి. మా తమ్ముడు తీసుకొచ్చిండు వర్మ. సూపర్ అంటే సూపర్. నేను వర్మ కనీసం పదిహేడు సంవత్సరాల నుండి నన్ను బుజ్జక్క అని పిలుస్తాడు. మస్తు అంటే మస్తు ఇష్టం. అలా పిలిస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో నాకైతే. తీసుకొచ్చిండు. చక్కగా సొరకాయ అప్ప చేసా. తర్వాత ఇవాళ జ్యూస్ చేస్తున్నా. పెద్ద సొరకాయ తెచ్చిండండి. సొరకాయ జ్యూస్ కావాల్సింది చక్కగా సొరకాయని కడిగేసి ముక్కలుగా కోసుకొని ఒక నిమ్మకాయ, నాలుగు మిరియాలు, కొంచెం అల్లం ముక్క, కావాల్సిన వారు కొంచెం సాల్ట్ వేసుకోండి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఓన్లీ నేను మిరియాలు, అల్లం ముక్క, నిమ్మరసం పిండుకొని తాగేస్తున్నా అండి. రోజు పొద్దున్నే తాగండి ఫ్రెండ్స్. సొరకాయ జ్యూస్ మీకు ట్రై చేయండి ఫ్రెండ్స్.